ప్రియమైన వారలారా, this is the time for remembering our Lord, dear Lord Jesus Christ. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నోటి మాట, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై మీరు దీనిని చేయుడి. Do remember this, do remember this. జ్ఞాపకం చేసుకునే దినం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను అప్పగింపబడక ముందు ఉన్న ఒక స్థలము, మరుసటి దినం సిద్ధపరచు దినమున ఉన్న స్థలం, మరొక స్థలం, మూడు స్థలాల గురించిన సంగతులు నేను జ్ఞాపకం చేస్తా. తర్వాత మరి ఆయన మరణించక ముందు ఉన్న ఒక సాక్ష్యం, ఒకని సాక్ష్యం, తర్వాత ముందుగా మరొక సాక్ష్యం, తర్వాత చివరిగా సాక్ష్యం. మూడు స్థలములు, ముగ్గురు సాక్ష్యాలు మనం విందాం. ఇది ప్రసంగ వేదిక కాదు, జ్ఞాపకం చేసుకునే సమయం కనుక సహాయకరంగా ముందు రాత్రి, సిద్ధపరచు దినం ముందు రాత్రి ఆయనున్న స్థలం మత్తయి సువార్త 26వ అధ్యాయం 36వ వచనం. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటుకి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండని శిష్యులతో చెప్పి, గెత్సెమనే అనబడిన స్థలం, తోట, కెద్రోను వాగు దాటి వాడుక చొప్పున ప్రభువు ఒలివ కొండకు రాత్రి ప్రార్థన కొరకై వెళ్ళేవాడు. అక్కడ ఉన్నది తోట. ఆ తోట పేరే గెత్సెమనబడిన తోట. మార్కు సువార్త 14:32లోను, లూకా సువార్త 2:39లోను, యోహాను సువార్త 18:1లో జ్ఞాపకం చేస్తున్న ఈ మాటలు మీ తర్వాత చదవండి. ఆయన ఉన్న స్థలము గెత్సెమనే అనబడిన తోట. ఆ తోటలోనే ప్రభు వారిని బంధించినారు, అక్కడి నుండి నడిపించినారు. లూకా సువార్తలు ఈడ్చినారనే మాట కూడా ఉంది. ఆ తర్వాత ఆయన మరి అధికార మందిరంలోనికి తీసుకుని వెళ్ళిన రాత్రి, ఉదయం కాగా పిలాతు దగ్గర తీసుకుని వచ్చిన సంగతులు, ప్రభు తెచ్చిన సంగతులు. ఆ తర్వాత తను తాను అప్పగించుకుని శిలువలో మరణం పొందిన సంగతి. రెండవ స్థలం యోహాను సువార్త యోహాను సువార్త రెండవ స్థలము, యోహాను సువార్త 19వ అధ్యాయం 13వ వచనం. పిలాతు ఈ మాటలు విని యేసును బయటికి తీసుకుని వచ్చి రాళ్ళు పరిచిన స్థలమందు న్యాయపీఠం మీద కూర్చునెను. హెబ్రీ భాషలో ఆ స్థలముకు గబ్బతా అని పేరు. మరుసటి దినం ఆయన నిలవబడిన స్థలం, అధిపతిగా ఉన్న పిలాతు కూర్చున్నది ఏది అంటే రాళ్ళు పరిచిన స్థలం గబ్బతా. ఆ స్థలంలో ఆయనకు న్యాయం జరిగించడానికి కూర్చున్న స్థలం. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఉన్న ఒక మాట, ఆయన కొరకైన తీర్పు అన్యాయమైన తీర్పు అని మనం చూస్తున్నాం. జరిగింది అన్యాయమైన తీర్పు. పిలాతుకు మరి ఆయన భార్య అనీతిమంతుని జోలికి పోవద్దు. పిలాతు అన్న మాట, ఈ నీతిమంతుని రక్తం మీ మీద మీ పిల్లల మీద ఉండునుగాక అన్న మాట. ఆయన నీతిమంతులని ఎరిగిన వాడై ఉండి, ఆయన విడిపించాలని ఆశ గలవాడై ఉండి, అయితే జరిగించింది ఏదంటే అన్యాయమైన తీర్పే జరిగించాడు. ఇది రెండవ స్థలం. మూడవ స్థలం 19వ అధ్యాయం, అదే యోహాను సువార్త 19వ అధ్యాయం 17వ వచనం. వారు యేసును తీసుకుని పోయిరి, ఆయన తన సిలువ మోసుకొని కపాలమన చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అనే పేరు. మూడవ స్థలము గొల్గొతా లేదా కపాలమనబడిన స్థలం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ యొక్క ఉదయకాలం ఆ స్థలానికి తీసుకుని వచ్చినప్పుడు యెరూషలేము వీధుల్లో ఆయనను తీసుకుని వచ్చారు. ఆయన వీపు మీద బరువైన భారమైన మ్రాను పెట్టారు. సొమ్మసిల్లిన ప్రభు ఏ మ్రాను మీద అయితే ఆయన వీపు మీద ఉన్నదో అట్టి మ్రాను మీదనే ఆయనను అడ్డకర్ర నిలువుకర్రకు శిలువకు 3 మేకులతో బిగించి శిలువలో ఎత్తారు ఆయన్ను. ఇరువైపులా ఉన్నవారు నేరస్తులు, ఏ నేరము నాకు ఒగపడలేదని సాక్ష్యం ఇచ్చినా పిలాతు, మీరు మోపిన నేరములో ఒకటేనా నాకు కలుగుపడలేదన్నాడు. సాక్షుల గురించి మాట సరిపడలేదు, ఒకదానికి ఒకటి అని సాక్ష్యం ఇచ్చిన మాట. అబద్ధ సాక్ష్యములు వారు వెతికారు, కానీ ప్రభువుకు అవి సరిపోయినవి కావు, ఒకదానితో ఒకటి సరిపడలేదు. తీర్పు అన్నది అన్యాయమైన తీర్పు, ఆయన పొందిన తీర్పు. పిలాతు కూడా ఉంది మనస్సు, నేరములు లేవు అని ఎరిగిన వాడై ఉండి కూడా ఆయన తీర్పు అన్యాయమైన తీర్పుని జరిగించాడు. అది లేఖనముల నెరవేర్పు. మూడవ స్థలం గబ్బత, రెండవది, మూడవది కపాలమనబడే స్థలం కల్వరి కొండ. ప్రియ ప్రభువారు నజరేతులో ఉన్నప్పుడు అలాంటి మానవులు ఎన్నో ఆయన తండ్రి వడ్రంగివాడుగా ఉండగా యోసేపు ఇంట ఉన్న ప్రభు ఎన్నో మ్రానులు కోసినవాడు, సామాన్లు తయారు చేసిన వాడైతే ఆ వీపు మీద ఉన్న మ్రాను అప్పుడు ఒకవేళ జ్ఞాపకం ఉండవచ్చు ఆయనకు, అయ్యో ఇలాంటి మ్రానులు ఎన్నో కోశాను కదా, అటు మ్రానులే నా వీపు మీద ఉన్నవి. పాపభారమంతా ఆయన మోశాడు, మన పాపముల భారమంతా ఆయన మోసినాడు. మొదటి స్థలము గెత్సెమనబడిన తోట, బంధింపబడిన తోట, బంధించిన తోట. రెండవ స్థలము తీర్పు కొరకైన స్థలం గబ్బతా, అన్యాయమైన తీర్పే ఆయనకు జరిగినది. మూడవ స్థలము నేరస్తుల మధ్య కపాలమనబడే స్థలం కల్వరి కొండ. కొండ మీద ప్రభువారు సిలువలో వేలాడవేయబడి ఉన్నాడు. చివరి 3 గంటల వరకు ఆయన సిలువలో ఉన్నప్పుడు ఆ దేశమందంతటా చీకటి. రామారామి 9 గంటలప్పుడు ఆయన సిలువకెత్తారు. రామారామి 3 గంటల కాలంలో ఆయన గొప్ప శబ్దముతో కేక వేసి ప్రాణం విడిచెను. ముగ్గురు సాక్ష్యము గురించి ఒక మాట మనం జ్ఞాపకం చేస్తా. యోహాను సువార్త 18వ అధ్యాయములో 14వ వచనం. కయపను ఒక మనుషుడు ప్రజల కొరకై చనిపోట ప్రయోజనకరమని యూదులకు ఆలోచన చెప్పినవాడు ఎవరు అనగా ఆ సంవత్సరంలో ఉన్న ప్రధాన యాజకుడు కయప.
ఆ మనుషుడు చెప్పిన మాట,
మాట,
యూదులందరితో చెప్పిన మాట, సిద్ధపడు దినం ఒక మనుషుడు,
మాట, దినం మనుషుడు,
ఆ మనుషుడు ఎవడంటే నీతిమంతుడైన వాడు, మనందరికీ చనిపోట అరుదు, ప్రయోజనకరమన్న మాట.
వాడు అరుదు మాట,
ఆ మనుషుడు ఎవరో కాదు, మనుష్య కుమారుడుగా వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
కాదు అయినా వారు
కయప చెప్పిన మాట, ఒక మనుషుడు మనందరి కొరకే చనిపోట ప్రయోజనకరం.
మాట,
రెండవ మాట 19వ అధ్యాయం, యోహాను సువార్త 19వ అధ్యాయం 5వ వచనం.
అధ్యాయం, అధ్యాయం వచనం.
ఆ ముళ్ళ కిరీటమును ఊదా రంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుషుడు అని వారితో చెప్పెను.
వాడై రాగా మనుషుడు చెప్పాను, మనుషుడు,
ఈ మనుషుడు, ఆ మనుషుడు,
మనుషుడు,
పిలాతు భార్య అన్నమాట. ఆ మనుషుడు నీవు నీతిమంతుడైన మనుషుడు.
మనుషుడు, నీవు మనుషుడు.
పిలాతు చెప్పిన మాట, ఈ మనుషుడు నీతిమంతుడు,
మనుషుడు నీతిమంతుడు,
రక్తం మా మీద గాక మీ మీద మీ పిల్లల మీద ఉండును గాక అన్న సంగతి.
కాక కాక సంగతి.
గనుక కయప చెప్పిన మాట,
మాట,
అధిపతిగా ఉన్న పిలాతు మాట మూడవ మాటగా
ఉన్న మాట, మాటగా
మనము చూడగలము.
చూడగలము.
మత్తయి సువార్త 26వ అధ్యాయంలో ఒక మాట మనం చూడగా, 26వ అధ్యాయంలో చివరిగా మాట, మత్తయి సువార్త 26వ అధ్యాయంలో ఉన్న ఒక మాట, 26వ అధ్యాయం
మాట అధ్యాయంలో అధ్యాయం
మత్తయి సువార్తలో మరి మనం చూడగలము. లేదు సువార్తలన్నింటిలో కూడా ఈ మాట మనం చూడగలమైతే, శతాధిపతి అన్న మాట,
మాట
ఆ నిజముగా దేవుని కుమారుడు అని మహిమపరిచిన సంగతి.
27:54.
27:54, నిజముగా దేవుని కుమారుడు ఆయన మహిమపరచబడినటువంటి వాడుగా మనం చూస్తున్నాం.
54.
శతాధిపతియు అతనితో కూడా యేసును కావలి ఉన్నవారును భూకంపములు జరిగిన కార్యములను చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని కొనిరి, చెప్పుకొనిరి. మహిమపరిచిన శతాధిపతి చెప్పిన మాట నిజముగా ఈయన దేవుని కుమారుడు.
జరిగిన భూకంపం గురించి, తర్వాత దేశమంతటా ఉన్న చీకటిని గురించి ఆలోచన చేసి ఆయన చెప్పిన చివరి మాట, దేవుని కుమారుడు అని. మనుష్య కుమారుడుగా ఆయన మన కొరకై మరణం పొందాడు, సమాధిలో పెట్టబడ్డాడు. 11 మంది శిష్యులు అప్పటికి ఇస్కరియోతు యూదా ప్రభు కంటే ముందుగానే ఉరి పెట్టుకుని చనిపోయాడైతే మిగతా 11 మంది కూడా భయపడుతూ ఉన్నారు, ఎవరు లేరు. తిరుగా లేయాలి అంటే ఆయన సమాధి కార్యక్రమం జరగాలి. ఎవరు చేయాలి అంటే అరిమతయ్య అనే శిష్యుడు, రహస్యమందున్న శిష్యుడు నికోదేము మనకు తోడ్పడగా వృద్ధులు కలిసి పిలాతు సెలవు తీసుకుని పోయి సాయంకాలం ఆ యొక్క శిలువలో ఉన్న ప్రభువారిని 3 మేకులు తొలగించి ఆయన దింపి సన్నపు నారబడితో చుట్టి అత్తరు ఆయన మీద పోసి నికోదేము యూదుల ఆచరణ ప్రకారంగా ఆయన శరీరమును అభిషేకించిన వారు ముందుగా మరియమ్మ, తర్వాత ఆయనను మరి అత్తరుతో పూసి సన్న నారబట్ట కట్టి తర్వాత పెట్టారు. కానీ అయితే ఆయన చెప్పినట్టుగానే ఆయన లేచాడు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన లేచిన ప్రభు, 40 దినములు అగుపడిన ప్రభు, అందరు చూస్తుండగా ఆరోహణమైపోయిన ప్రభు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడంటే ప్రభు సజీవుడుగా పరలోకములో ఉన్నాడు. మనందరి స్తుతులను ఆయన కోరుతూ ఉన్నాడు. గనక ఈ ఉదయకాలంలో మనమందరం కూడా మన కొరకై అన్యాయమైన తీర్పును పొంది ఏ పాపమెరుగని యేసు ప్రభు వారు శిలువలో ఆయన మ్రాను వేలాడవేయబడి గొప్ప శబ్దంతో మరి కేక వేసి మరణించాడు, సమాధిలో పెట్టబడ్డాడు. ఇంకా ఆదివారం తెల్లవారుచుండగానే ఆయన లేచాడు. ఆయన ఇక్కడ లేడు. వెనక వచ్చిన వారితో దూత చెప్పిన మాట, ఆయన లేచి ఉన్నాడు. లేచిన ప్రభువును, సజీవుడై ఉన్న ప్రభువును, మన పాపాలు క్షమించిన ప్రభువును, ఆయన ముందుగా పరలోకంలో ప్రవేశించాడు. మనను ప్రవేశపెట్టిన ప్రభువును జ్ఞాపకం చేసుకుని స్తుతించి ఆరాధించుముగాక. ఈ సమయము విజ్ఞాపన చేసే సమయం కాదు, ప్రార్థన సమయం కాదు, స్తుతులు అర్పించే సమయం కనుక అనేకులు క్లుప్తంగా యుక్తంగా స్తుతులను అర్పించి ప్రభును మహిమపరచవలసిందిగా మనవి చేస్తున్నాం.